శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ యొక్క కార్తీక మాసం గురించి ఒకటి రెండు మూడు సందర్భాల్లో చెప్పుకున్నాం. ఇది శివకేశవులకు ఇద్దరికీ కూడా ప్రధానమైనటువంటి మాసంగా, మాఘేవా మాధవే మాసే కార్తీకేవా శుభే దినే, మనకున్న అన్ని మాసాల్లోనూ కూడా ఒక పవిత్రమైన మాసాలుగా వైశాఖ మాసాన్ని, మాఘమాసాన్ని, కార్తీక మాసాన్ని పవిత్రమైన మాసాలుగా ఉదాహరించుకుంటూ ఉంటాం. ఈ యొక్క కార్తీక మాసం ఎల్లాళ్ళు కూడా పవిత్రమైందే. ఏ రోజున ఏం చేసుకున్నా కూడా ఈ నెలలో అన్నీ కూడా పవిత్రమైనవే. కానీ ఏంటంటే కొంచెం మనం ప్రధానమైన తిథులు ప్రధానంగా, వారాలు ప్రధానంగా ఈ కార్తీక మాసంలో ఆచరిస్తూ ఉంటాం. శివప్రీతికం అని చెప్పి కార్తీక సోమవారం నాడు, విష్ణు వ్రత కోసం అని చెప్పి ఏకాదశి, పౌర్ణిమ ఇలాంటివన్నీ కూడా మనం ఆచరిస్తూ ఉంటాం. ఇక రేపు 5వ తారీఖు బుధవారం నాడు కార్తీక పూర్ణిమ. ఈ యొక్క కార్తీక పూర్ణిమ నాడు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయి ఏంటంటే, కార్తీక పౌర్ణమి అనేది ఒక పవిత్రమైన తిథిగా భావించి చాలామంది విష్ణు ప్రీతి కోసం అని చెప్పి సత్యనారాయణ స్వామికి వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోవడానికి ఈ యొక్క కార్తీక పౌర్ణమి ఒక పర్వదినంగా చాలామంది భావించి ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. ఇక కార్తీక పౌర్ణమి నాడు ఆలయాల్లో జ్వలా తోరణం అని చెప్పి వెలిగిస్తూ ఉంటారు. జ్వలా తోరణం అంటే ఆలయ సింహద్వారం దగ్గర రెండు కర్రలను పాటి దాని మీద గడ్డిని పరిచి ఆ యొక్క సాయంకాలం సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఆ యొక్క ఉత్సవమూర్తుల్ని ఊరేగించి ఆ దేవాలయంలోంచి బయటికి తీసుకుని వస్తారనమాట. దేవాలయం నుంచి బయటికి తీసుకుని వచ్చి ఈ జ్వలా తోరణంలో కింద నుంచి ఆ ఉత్సవమూర్తుల్ని గ్రామంలోకి తీసుకొస్తారు. మళ్ళా జ్వలా తోరణం కింద నుంచే లోపల తీసుకెళ్తారు. ఆ యొక్క జ్వలా తోరణం, జ్వల అంటే జ్యోతి, అగ్ని, ఇవన్నీ కూడా జ్వాలా పదానికి ఉపయోగిస్తాం కనుక ఆ యొక్క గడ్డికి అగ్నిని ముట్టిస్తారనమాట. అగ్నిని ముట్టించడం అంటే ఆ యొక్క స్వామివారి యొక్క ఊరేగింపులో ఉన్నటువంటి, ప్రధానంగా స్వామి ఊరేగింపు పెడుతూ ఉంటే మనం కూడా అగ్నిహోత్రం పట్టుకెడుతూ ఉంటాం.
దాన్ని కాగడ అంటామన్నమాట. కాగడాలు పట్టుకుని ప్రదక్షిణ చేస్తూ ఆ స్వామిని తీసుకెళ్తూ ఉంటాం. ఆ యొక్క కాగడాతోటి అగ్నిని జ్వలింపజేస్తారు. అగ్నిని జ్వలింపచేసిన వెంటనే ఆ యొక్క గడ్డిని అందరూ కూడా తీసుకుంటారు చేతితోటి. అక్కడ భక్తులంతా కూడా అగ్నిని తీసుకుంటారు. తీసుకుని వచ్చి, అంటే పూర్వం ఇళ్ళు మీద కంపల్సరీ గడ్డి ఉండేది. ప్రతి ఇంటి మీద కూడా తాటాకిళ్ళి ఇల్లు తయారు చేసుకుని తాటాకు మీద గడ్డి కప్పుకునేవారు. అంచేత ఆ ఇళ్ళ మీద ఆ గడ్డి వేసుకునేవారు. ఇప్పుడు ఏంటంటే బిల్డింగ్ కల్చర్ వచ్చింది కనుక ఆ గడ్డిని కొంచెం తెచ్చుకుని ఒక్క పరక, గడ్డి అంటే ఎన్నో అక్కలా, ఒక్క గడ్డి పరకన్నా తీసుకొచ్చి మన గృహ ప్రాంగణంలో పెట్టుకుంటే మనకి సర్వ అరిష్టాలు కూడా పోతాయి, శుభాలు జరుగుతాయని ఒక నమ్మకంతో ఆ జ్వలాతారంలో ఉండేటటువంటి గడ్డిని తీసుకుని తెచ్చుకుంటాం అన్నమాట. ఇది ఒకటి. ఇక కార్తీక పౌర్ణమి నాడు ఏకాదశి రుద్రాభిషేకం చేసుకోవడం చాలా విశిష్టమైనది. శివప్రీతి కోసం అని చెప్పి 11 రుద్రాలు చెప్పుకుని ఏకాదశ రుద్రాభిషేకం. ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోవడానికి అవకాశం లేని వాళ్ళు ఏకరుద్రాభిషేకం, ఒక్క రుద్రమన్నా చెప్పుకుని మహన్యాసపూర్వకంగా అభిషేకం చేసుకోవడం ఇది ఒకటి పవిత్రమైన విషయం. ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోవచ్చు, స్వామివారి పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవచ్చు. ఈ రెండు క్రియలు చేస్తారు. ఇది కాకుండా పౌర్ణమి నాడు దానం, సహజంగా దానం అనేది ఏ సందర్భంలో ఎప్పుడు చేసినా సరే ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఈ యొక్క కార్తీక మాసంలో చేసేటటువంటి దానం అత్యధికమైన ఫలితాన్ని ఇస్తుంది. అధికమైన ఫలితాన్ని ఇస్తుంది అంటే మనం చెప్పుకున్నాం కదా, ప్రధానమైన 3 మాసాల్లోనూ కార్తీక మాసం పవిత్రమైన మాసం అని చెప్పుకున్నాం కనుక ఈ యొక్క కార్తీక మాసంలో చేసే దానం అంతా కూడా అధిక ఫలితాన్ని ఇస్తుంది. అధిక ఫలితాన్ని ఇవ్వడమే కాకుండా కార్తీక పౌర్ణమి నాడు చేసే దానానికి ఇంకా అత్యధిక ఫలితం ఉంటుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే మన దానం చేసే దానికి అత్యధిక ఫలితం ఉంటుంది. అంచేత అందరూ కూడా కార్తీక పౌర్ణమి నాడు ఇళ్ళ దగ్గర సానుకున్న వాళ్ళు ఇళ్ళ దగ్గర, లేకపోతే అయితే దేవాలయాల దగ్గరికి వెళ్ళి దేవాలయాల దగ్గర కానీ దీపదానాన్ని చేస్తూ ఉంటారు. దీపదానం అంటే ఒక వెండి ప్రమిద తీసుకుని ఆ వెండి ప్రమిదలో ఒక ఒత్తు వేసి, ఆ ఒత్తు కూడా బంగారపు ఒత్తు వేయాలి. బంగారపు ఒత్తు వేస్తే వెలిగించడం సాధ్యం కాదు కనుక ఆ బంగారపు తీగను ఆ యొక్క ఒత్తులో కలిపి చుట్టి ఆ ఒత్తును వెలిగించి ఆ వెలుగుతున్న జ్యోతిష్వరూపంగా ఉన్న పరమేశ్వరుణ్ణి దీపదానం అని చెప్పి ఆ యొక్క పరమేశ్వరుడికి ఉద్దేశించి కార్తీక మాసంలో దీపదానాన్ని చేసుకుంటారు. ఇది ఈ వెండి ప్రమిది బంగారు పొత్తి చేసుకోవడానికి శక్తి లేని వాళ్ళు ఒకరు ఉసిరికాయని జాగ్రత్తగా చిన్న రంధ్రం కింద చేసి ఉసిరికాయకి, ఆ ఉసిరికాయలను ఒక ఆవునేయి ఒత్తిని వేసి దాన్ని వెలిగించి అది కూడా దీపదానం కింద ఇస్తారు. ఇంకా కొంతమంది చనిమిడి చేసుకుంటారు. పౌర్ణిమ ఉపవాసం ఉండేవాళ్ళు పౌర్ణమికి ఉపవాసం ఉండి చనిమిడి తింటారు. ఆ యొక్క చనిమిడినే చిన్న ప్రమిదిగా చేసి దాంట్లో కూడా ఒక ఒత్తి ఆవు నెయ్యి వేసి దాన్ని కూడా దీపదానం కింద ఇస్తూ ఉంటారు. ఇలాగా ఈ దీపదానాన్ని చేయడం ఒకటి కార్తీక పౌర్ణమి చేసే కార్యక్రమంలో ఒక ప్రధానమైనటువంటిది. అదే కాకుండా సాలగ్రామ దానం చేస్తూ ఉంటారు. శాలగ్రామం మనకు తెలుసు కదా, ఇళ్లలో దేవతార్చనలో పెట్టుకుంటూ ఉంటాం శాలిగ్రామాన్ని. అలాంటి శాలిగ్రామాన్ని దానం చేయాలి. దాన్ని శాలిగ్రామ దానం అంటారనమాట. అది శివమూర్తులు ఉంటారు, విష్ణుమూర్తులు ఉంటారు. అనేక రకాల మూర్తులు విష్ణు స్వరూపాలు ఉంటాయి. అలా కాకుండా శివస్వరూపంగా లింగాకారంలో శివస్వరూపం ఉంటుంది. వీటిని శాలిగ్రామ దానం అని చెప్పి శాలిగ్రామ దానం చేస్తారు. ఇక వస్త్రదానం కూడా ఒక ప్రధానమైనటువంటి విషయం. కార్తీక పౌర్ణమి నాడు సానుకూలమైన వాళ్ళంతా కూడా వస్త్రదానం చేసుకోవాలి. ఆ వస్త్రదానం చేయడం వల్ల కూడా అత్యధికమైనటువంటి ఫలితం ఇస్తుంది. ఈ మూడు దానాలు కూడా ప్రధానంగా చేస్తారు. ఇక అనేక రకాల దానం ధర్మానికి అభ్యంతరం ఉంది, ఏదైనా చేసుకోవచ్చు అనుకోండి. ఈ మూడు దానాలు ప్రధానంగా ఆచరిస్తూ ఉంటారు. అదే కాకుండా ఈ యొక్క కార్తీక పౌర్ణమి నాడు కొంతమందికి కేదారేశ్వర వ్రతం చేసుకునే సంప్రదాయం కూడా ఉంటుంది. మనం లోగడ దీపావళి నాడు చెప్పుకున్నాం కేదారేశ్వర వ్రతం గురించి. ఆ కేదారేశ్వర వ్రతాన్ని కార్తీక మాసం నెల రోజులు కూడా చేసుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా. అలాగే కొంతమందికి కార్తీక పౌర్ణమి నాడు కేదారేశ్వర వ్రతం చేసుకునే సంప్రదాయం ఉంటుంది. కార్తీక పౌర్ణమి నాడు ఒప్పుకున్న వాళ్ళు సాయంకాలం దాకా ఉపవాసం ఉండి సాయంకాలం చేసుకుంటారు. ఆ ఓపిక లేని వాళ్ళు ఉదయాన్నే కేదారేశ్వర వ్రతాన్ని చేసుకుంటారు. ఆ కేదారేశ్వర వ్రతంతో పాటు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా చేసుకుంటారు. ఇలాగే కార్తీక పౌర్ణమి నాడు కేదారేశ్వర వ్రతాన్ని కూడా కొంతమంది ఆచరిస్తూ ఉంటారన్నమాట. ఈ రకంగా ఈ సంవత్సరం రేపు 5వ తారీఖు బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది కనుక ఆ యొక్క కార్తీక పౌర్ణమి నాడు సానుకున్న వాళ్ళంతా కూడా ఆ దేవాలయంలోకి వెళ్ళి పరమేశ్వర దర్శనం చేసుకుని, ఒప్పుకున్న వాళ్ళు అభిషేకాలు చేయించుకునే వాళ్ళు అభిషేకం, వ్రతాలు చేసుకునే వాళ్ళు వ్రతాలు, దాన ధర్మాలు చేసుకోవడానికి సానుకూల వాళ్ళు దాన ధర్మాలు, ఇవన్నీ చేయడం వల్ల మామూలుగా అత్యధికమైన ఫలితం ఉంటుంది, పుణ్యలోక ప్రాప్తి ఉంటుందని చెప్పి మనకి కార్తీక పురాణంలో కానీ మనకు పురాణ ఇతిహాసాల్లో కానీ చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు. నైమిషారణ్యంలో ఈ యొక్క సూత మహర్షి శౌనకాది ఋషీశ్వరులందరికీ కూడా ఈ యొక్క కార్తీక మాస మహత్యాన్ని చెప్పాడు. అంచేత చాలా అవకాశం ఉన్నవాళ్ళు నైమిషారణ్యం కూడా వెళ్ళి అక్కడ ఈ కార్తీక పౌర్ణమి వ్రతాలను ఆచరిస్తూ ఉంటారు నైమిషారణ్యంలో కూడా.
కార్తీక మాసంలో నైమిషారణ్యం వెళ్ళడం కూడా చాలా ప్రశస్తం. అక్కడ చేసే ప్రతి నైమిషారణ్యంలో చేసే ప్రతిదీ కూడా విష్ణు ప్రీతి అవుతుంది. అక్కడ ఋషులు సంచరించినటువంటి ప్రదేశం కనుక ఆ యొక్క నైమిషారణ్య ప్రాంతంలో కూడా ఇలాంటివి ఆచరిస్తూ ఉంటారు. కొంతమంది ఆ యొక్క పరమేశ్వర ప్రీతి కోసం చెప్పి కాశీ వెళ్ళి గంగా స్నానం చేసి ఆ గంగలో ఆ యొక్క కార్తీక దీపాలని వదిలి విశ్వేశ్వర విశాలాక్షి అన్నపూర్ణల దర్శనం చేసుకుని వస్తూ ఉంటారు. అంచేత ఈ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో రేపు బుధవారం నాడు పౌర్ణిమ నాడు భక్తులంతా కూడా తన శక్తానుసారముగా కార్తీక పౌర్ణమికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుని ఆ యొక్క పరమేశ్వరుడి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని చెప్పి సర్వే జనాః సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. హరి ఓం తత్సతు.